హలో అండి, అస్సలాము అలైకుం, welcome to my channel. ఈరోజైతే మేము ఉరుసుకొచ్చామండి. చూడండి, ఇవి డెకరేటివ్ ఐటమ్స్, ఫ్లవర్ వాజెస్ ఇలా ఉన్నాయి. ఇవైతే మనకు పింగాణి వస్తువులండి. మనకు కప్స్, టీ కప్స్ చూడండి, సిరామిక్ కప్స్ ఇవన్నీ ఉన్నాయి. కాఫీ మగ్స్ ఇవైతే మనకు పిల్లలకు పెద్దలకు కావాల్సిన హెయిర్ క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడ టెన్ ట్వంటీ ట్వంటీ థర్టీ రూపీస్లలో అమ్ముతున్నారు. చూడండి, అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మనకు. ఇవైతే బ్యాంగిల్ సెక్షన్ అండి. బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అవే స్టోన్ బ్యాంగిల్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, అంత బాగున్నాయండి బ్యాంగిల్స్. స్టోన్ బ్యాంగిల్స్ ప్రతి డిజైన్ ఇక్కడ దొరుకుతున్నాయండి. మనకు వేల కొద్ది డిజైన్స్ ఇక్కడ ఉన్నాయండి బ్యాంగిల్స్లలో అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే అంత బాగున్నాయి మనకు. బ్యాంగిల్స్ చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి, ఇది ఇయర్ రింగ్స్ సెక్షన్ అన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయి. ఇవి కూడా బ్యాంగిల్స్ అండి. ఇది కూడా బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ పిల్లలకు టాయ్స్ షాప్స్ అండి. ఇవైతే ఎక్కువ ఉన్నాయి ఇక్కడైతే. ఉరుసులో అయితే ఇవే ఎక్కువ షాప్స్ అయితే, స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇవి కూడా లేడీస్ కావాల్సినటివి అండి. ఇదైతే టాయ్స్ షాప్. చూడండి టాయ్స్ ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ టాయ్ షాప్స్ చూడండి, గన్స్ చూడండి బాగున్నాయి కదా, ఆ స్మోక్ వెళ్తూ. ఇదైతే స్కార్ఫ్ అండి, మన బుర్కాల పైన వేర్ చేసే స్కార్ఫ్స్. ఈ విధంగా అయితే షాప్లలో ఉన్నాయండి. షాప్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మనము ఈ టైంలో అంటే ఉరుసు స్టార్ట్ అయిన ఫైవ్ టు ఫైవ్ డేస్ తర్వాత వెళ్తే కొన్ని రేట్స్ అనేటివి మనకు తక్కువలో దొరుకుతాయండి. చెప్పల్స్ అండి, చెప్పల్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకు. మా పిల్లలైతే టాయ్స్ కొనేస్తున్నారు, ఇంకా అస్సలు ఉండట్లేదండి. టాయ్ షాప్స్ చూస్తుంటే నాకు ఇది కావాలంటే ఇది కావాలి. మా అన్న పిల్లలు ముగ్గురు, నా పిల్లలు ఇద్దరు, అందరూ ఇంకా మమ్మల్ని వదలట్లేదు. నాకు కొనిమ్మంటే చూడండి ఒక్కొక్కరు ఒకటి చేతికి తీసుకున్నారు, అందరూ కొనేశారు బొమ్మలైతే. ఇదైతే మనకు టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ ఇలా రకరకాల రకరకాల రేట్లలో అయితే ఉన్నాయండి ఇక్కడ ప్లాస్టిక్ సామాన్స్. మా అమ్మ అయితే చైన్స్ అవి కొంటుంది. ఇది వన్ గ్రామ్ గోల్డ్ అంటండి. మా వాడు మా చిన్నోడైతే కొనేసాడు మొత్తానికైతే, టాయ్స్ అన్నీ కొనేసాడు. ఇక్కడైతే నేను టెన్ రూపీస్ సామాన్లు అయితే తీసుకుంటున్నాను మా పిల్లలకు.
అద్దాలు కావాలంటండి, స్పెట్స్ నాకు కావాలి కావాలి అంటున్నారు స్టైల్గా వాళ్ళు. చూడండి అందరూ తీసుకున్నారండి. ఇక్కడైతే ఇప్పుడున్న ప్రజెంట్ పీఠాధిపతి మురీదులు చేస్తారండి వచ్చే ప్రజల్ని, అందుకోసం సమావేశం అయ్యారు ఇక్కడ. ఇది కాస్ట్యూమ్స్ అండి, కాస్ట్యూమ్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ. ఈయన అండి, ఈయనే ప్రస్తుత పీఠాధిపతి. ఈయన ఆధ్వర్యంలో ఈ దర్గా అయితే నడుస్తుంది ప్రజెంట్. ఇప్పుడు నేను కొన్న ఐటమ్స్ అండి. ఇదైతే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఈ టీ పాట్ అనేది నాకు చాలా నచ్చింది. ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి, హండ్రెడ్ రూపీస్లో నాకు ఇచ్చారు. నెక్స్ట్ నేను ఈ ఫ్లవర్ వాజెస్ కొన్నాను. ఇవైతే నేను ఒక్కొక్కటి ఒక్కొక్క రకం తీసుకున్నాను. ఫోర్ నాకు వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారండి. ఫ్లో ఫోర్ ఫ్లవర్ వాజెస్ నాకు వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. ఈ టైంలో వెళ్తే కొంచెం రేట్స్ అయితే తక్కువే ఉంటాయండి. మనకి ఇంకా five to six days Urs అయితే మనకు ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఈ వీడియో చూసే వాళ్ళు నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వాచ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి ఇవన్నీ టెన్ రూపీస్ అండి. టెన్ రూపీస్ క్లిప్స్ చాలా బాగున్నాయి. నాకు అవసరమైనవి నేను తెచ్చుకున్నాను టెన్ రూపీస్ దాంట్లో. నెక్స్ట్ నా జ్యువెలరీ ఐటమ్స్ అండి. ఈ జ్యువెలరీ అయితే నేను తెచ్చుకున్నాను. ఈ బ్లాక్ బీడ్స్ అయితే నాకు త్రీ హండ్రెడ్ పడ్డాయండి. చాలా లాంగ్గా ఉంది, బాగుందండి బ్లాక్ బ్లాక్ బీడ్స్ అయితే. ఈ నెక్లెస్ నాకు ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇందులో నాకు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. చాలా బాగుందండి. ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్. చూడండి ఇయర్ రింగ్స్ చూడండి. నెక్స్ట్ నేను చిన్న నెక్లెస్ అండి, చాలా సింపుల్గా ఉంది. ఇది నాకు జస్ట్ టూ హండ్రెడ్ పడింది. దీనికి ఇయర్ రింగ్స్ అయితే రాలేదండి. ఇంకా బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ నేను హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను డైలీ వేర్ కోసము. ఒక లగేజ్ బ్యాగ్ అండి. మొత్తానికైతే ఇవన్నీ నేను తీసుకున్నాను. Thank you for watching అండి. Please support.